లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్ని వీక్షించే వారందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో చివరి పాశురమైన ముప్పైవ పాశురం గురించి తెలుసుకుంటున్నాం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు షేయిరయ్యార్ షెన్రిరైంజి అంగప్పరై కొండవాత్తై అని పుదువై పెంగమలత్తన్ తెరియాల్ పట్టర్ బిరాన్ కోదై సొన్న సంగత్తమిర్ మాలై ముప్పదుం తప్పామే ఇంగిప్పరిశురైప్పర్ ఈరిరండు మాల్వరైత్తోల్ செங்கன் తిరుముగత్తు చెల్వత్ తిరుమాలాల్ ఎంగుం తిరువగుల్ పెత్తింబువరేంబవాయ్. ఈ పాశురం యొక్క అర్థం ఏమిటంటే, గోదాదేవి ఈరోజు చివరి పాశురం అయిన ముప్పైవ పాశురంలో ఇలా చెప్తుంది. క్షీరసాగర మదనాన్ని నారాయణుడు తలుచుకుంటే చిటికెలో చేయవచ్చు, కానీ దేవతలు రాక్షసులతో సాగర మదనం చేయించాడు. అందులోంచి చాలా విలువైన వస్తువులు అమృతం, విషంతో పాటు శ్రీ మహావిష్ణువు దేవేరి అయిన లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది. మహాలక్ష్మీదేవిని హృదయంలో నిలుపుకొని శ్రీనివాసుడు అయ్యాడు, మాధవుడు అయ్యాడు. బ్రహ్మని శివుణ్ణి కూడా కలుపుకొని దేవతలతో క్షీరసాగర మదనం చేయిస్తున్నాడు. దీని అర్థం ఏమిటంటే, మనం సంసారం అంటే జీవితం. ఈ జీవితం అనే సాగరంలో మనం కూడా కష్టాలు అంటే విషాన్ని ఎదుర్కోవడానికి తన పక్కన రుద్రుడు ఉన్నాడు. కష్టాలు తీరాయి అంటే కొత్త కొత్త కోరికలు పుట్టుకొస్తాయి. ఈ కోరికలు పోగొట్టుకోవడానికి మనం జ్ఞానం సంపాదించాలి. ఆ జ్ఞానం బ్రహ్మ దగ్గర ఉంటుంది. ఇవన్నీ అయిపోయాక అమృతం అంటే మోక్షం లభిస్తుందని అర్థం. మోక్షలక్ష్మి అనే అమృతం మనకు లభిస్తే మనం స్వామినే గానం చేయవచ్చు, స్వామిని చూడవచ్చు, స్వామికి దగ్గరగా ఉండవచ్చు. అందుకే ధర్మబద్ధంగా జీవిస్తూ జీవితం అనే సాగరాన్ని మదించాలి. అప్పుడే భగవంతుడు ముక్తిని ఇస్తాడు. అలాంటి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి అతన్నే భర్తగా కావాలని కోరుకుని చంద్రబింబం లాంటి అందమైన ముఖం కలిగిన గోపికలు కాత్యాయని వ్రతాన్ని కూడా శ్రీకృష్ణ పరమాత్మ కోసం ఆచరించారు. ఆ చంద్రుడు క్షీరసాగరం నుంచి వచ్చాడు. అతను అమృతం వంటి వెన్నెలలు కురిపిస్తాడు. అలాగే ఈ చంద్రుని వంటి ముఖము కలిగిన గోపికలు కూడా అందరూ బాగుండాలి అని మాత్రమే కోరుకుంటారు. చంద్రుడులాగా చల్లని మనసు కలిగిన గోపికలు మంచిని మాత్రమే కోరుకుంటారు. ఇలాంటి మంచి గుణాలు ఉన్న గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ కోసం పాటలు కీర్తనలు పాడుతున్నారు. మంచి గుణాలు అనే ఆభరణాలు, అందమైన ఆభరణాలు ధరించి దగదగా మెరిసిపోతూ ఉన్నారు గోపికలు. అలా మెరిసిపోతూ స్వామికి మంగళము పాడుతున్నారు. మంగళము పాడుతూ పరా అనే వాద్యము అంటే తప్పెటతాళ వాద్యము కావాలి అని కృష్ణ పరమాత్మని అడుగుతున్నారు. అంటే ఆ తాళవాయిద్యం వాయిస్తే వ్రతం పూర్తి అయినట్లు. అంతరార్థం ఏమిటంటే వైకుంఠ ప్రాప్తిని కలిగించమని కోరుతున్నారు. కృష్ణుడి సేవనే కోరుకుంటున్నారు గోపికలు. ఈ ముప్పై పాశురాలు ఆముక్తమాల్యద, ఆండాల్, కోదై అని అనేక పేర్లతో మనం పిలుచుకునే తల్లి గోదాదేవి ద్రవిడ భాషలో రచించి రంగనాథునికి అంకితం ఇచ్చింది. ఈ పాశురాలు ధనుర్మాసంలో రోజు చదివిన వాళ్ళు గోపికలు గోదాదేవి ఎలా అయితే కృష్ణుణ్ణి పొందారో అలాగే కృష్ణుణ్ణి గోలోకాన్ని పొందుతారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈ పాశురాలు చదివిన వాళ్లకు భోగభాగ్యాలు ఇచ్చి పుణ్యలోక ప్రాప్తిని ఇస్తాడు. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీ గోదా రంగనాథ పాదారవిందార్పణమస్తు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.